ఈ కార్యక్రమంలో సోదరుడు కావలి నియోజకవర్గ Congress party incharge coordinator Kalyan, senior Congress party నాయకుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సురేష్ బాబు గారు, అలాగే ఈనాటి ముఖ్య అతిథి పిసిసి ప్రధాన కార్యదర్శి, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయిన గోపాల్ రెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పిసిసి సభ్యులు నరసింహులు నరసింహులు గారు, అలాగే కోవూరు కోఆర్డినేటరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఏటూరు శ్రీనివాసులు రెడ్డి, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గణేష్ బాబు గారు, అలాగే పిసిసి ఉపాధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, బిసిసి ప్రధాన కార్యదర్శి సోషల్ మీడియా. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేసినటువంటి నాయకులని చెప్పి చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీలో ఓనామాలు రుద్ది, కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు నేర్చుకొని, కాంగ్రెస్ పార్టీ వల్ల భవిష్యత్తుని పొంది ప్రాంతీయ పార్టీలకు పరిమితమైనటువంటి వీళ్ళని చూస్తే ఒక్కొక్కసారి పదవులు రావచ్చు పోవచ్చు, ప్రజలకి ఎంత చేరువ అనేది, చేరుగా ఉండామనేది ముఖ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ విడిపించిపోయినటువంటి కార్యకర్తలకి నాయకులను చూస్తే కొంచెం బాధేస్తుంది నాకు. నేను గత నలభై రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. యానాదిరెడ్డి గారంటే ఈరోజు యానాదిరెడ్డి గారికి వచ్చి గోపాలరెడ్డి మేమందరం అనుకొని యానాదిరెడ్డికి ఆయన విగ్రహానికి మాలేస్తే మనం కాంగ్రెస్ పార్టీకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుందని మేమందరం అక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి వేసిన తర్వాత యానాదిరెడ్డి గారికి మాలేయడంలో నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఎందువల్లంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని కాంగ్రెస్ పార్టీలో కొనసాగినటువంటి చివర శ్వాస వరకు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడే తప్ప ఏనాడు పొరపాటు చేయలేదు యానాదిరెడ్డి. ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ నియోజకవర్గంలో తన కోసం పనిచేసినటువంటి కార్యకర్తకి అండగా నిలబడ్డాడు, ఎంతో మందికి స్ఫూర్తి అయ్యాడు. ఈనాటి నాయకులందరూ కూడా యానాదిరెడ్డి అంటే ఒక గౌరవం, ఒక మర్యాద. ఆయనంటే ఒక కాంగ్రెస్ పార్టీని ఎన్నంటి పనిచేసినటువంటి నాయకుడు, ఆయనను కూడా గుర్తు చేసుకోవాల్సిన సమయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
వీటినన్నింటినీ నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులందరూ కూడా ముందుకొచ్చి మేము పనిచేస్తామని చెప్పి ఈనాటి సోదరులందరూ కూడా మేము కష్టపడి పనిచేస్తాం, బాధ్యతలు అప్పచెప్పండి అని చెప్పి ముందుకు వచ్చినప్పుడు నేను ఇక్కడికి వచ్చి స్వయంగా వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు వీళ్ళందరినీ నూతనంగా అపాయింట్ చేసి మీరు వాళ్ళకి అందజేయండి అని చెప్పి ఆమె అపాయింట్మెంట్ ఆర్డర్లు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున మేము అందరికీ ఇవ్వమని చెప్పి ఆదేశాలు వచ్చిన తర్వాత ఇవన్నీ మేము లోకల్గా ఉన్న నాయకులు అందరూ ప్రమోట్ చేసి అక్కడ ద్వారా అప్రూవల్ తీసుకొని, ఇది ఒక నేషనల్ పార్టీ కాబట్టి ఏఐసిసి దాకా అప్రూవల్స్ ఉంటాయి కాబట్టి కొంత సమయం పట్టింది. ఇక్కడి నుంచి అయినా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అనాలి దీన్ని, కూటమి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక ఆరు నెలల్లో, ఏడు నెలల్లో, పది నెలల్లో అవకాశం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన హామీలకి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ ఎంతవరకు అమలు చేశారని చెప్పి మనం వేరే చేసుకొని దాని మీద ఏం చేశారు, ఏం చేయలేదని దాని మీద కూడా మనం చర్చించుకొని ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమానికి వాళ్ళని సిద్ధం చేస్తున్నామని చెప్పి నేను మనం చేస్తున్నాం. అంటే నేషనల్ స్థాయిలో చెప్పుకుంటే నరేంద్ర మోడీ గారి ఈ కూటమి, ఎన్డీఏ కూటమి సారథ్యంలో భారతదేశంలో మళ్ళా మూడోసారి విజయం సాధించి ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక పరిపాలన చూస్తే ఒకటే అజెండా, మతతత్వం, కులతత్వం, హిందుత్వం, మత విద్వేషాలను రెచ్చగొట్టే ఒకే ఒక ఎజెండా కనపడుతుందే తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, బ్యాంకులు జాతీయం చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, భూములు జాతీయకరణ చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, పేదవాడికి భూమి లేనివాడికి భూములు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జమీందారీ వ్యవస్థను రద్దు చేసి రాజ రాజరికాన్ని రద్దు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. వీటిని అన్నింటినీ తెచ్చి రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్కాలర్షిప్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ తెచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.
పేదవాడిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏమీ లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారని చెప్పి ప్రజలకి మళ్ళా రీజనరేట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ప్రాంతీయ పార్టీలతో మత్తత్తు పార్టీకి మద్దతు ఇస్తునేటటువంటి కూటమి నాయకులైనా గతంలో జగన్మోహన్ రెడ్డి అయినా తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఏ పార్టీతో ఉంటే ప్రజలకు మేలు చేయగలం, ఏ పార్టీ సెక్యులర్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీతో ఉంటే దానికి మేలు చేయగలం అని గ్రహించిన రోజు ప్రజలు సంతోషంగా ఉంటారు, మీరు ప్రాంతీయ పార్టీలు కూడా స్టేబుల్గా ఉంటారని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇది నేను వాళ్ళని విమర్శించాలని కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి అధికారంలో రాకముందు ఈ ఈ రాష్ట్రంలో విభజన అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టినటువంటి అన్ని అంశాలు రాష్ట్రం కోసం పెట్టిన అంశాలు, ప్రత్యేక హోదా నీరు గార్చారు, స్టీల్ ప్లాంట్ని నీరు గార్చి బతకనీరు చావనీరు, కోస్టల్ కారిడార్ని ఇంకా అట్టే పెట్టేసి ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో లాస్ట్ ఒకటిన్నర సంవత్సరం దాకా దానికి మద్దతు పలికి దూరంగా వచ్చేశాడు. వచ్చిన తర్వాత అయినా దానికి ముందైనా స్పెషల్ స్టేటస్ తెచ్చారంటే తేలేదు. చంద్రబాబు నాయుడు గారు దూరంగా వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా బయటకు వచ్చి పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని చెప్పి గొగ్గోలు పెట్టిన మేము ఢిల్లీ దాకా ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పనిచేసింది రఘువీరారెడ్డి నాయకత్వంలో. రాహుల్ గాంధీ అధికారంలో రాగానే ఫస్ట్ ఆంధ్ర కేంద్రంలో రాగానే ఇక్కడ ప్రత్యేక హోదా విభజన చట్టంలో పెట్టిన అంశాలన్నీ కూడా మేము గుర్తించిస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ప్రజల్లోకి తీసుకోవాలి.
ఈరోజు దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం ఒక ఇద్దరు నాయకుల చేతుల్లో నడుస్తుంది. వాళ్ళు సీనియర్లు గీనియర్లు ఎవరిని లెక్క చేయకుండా వాళ్ళు అనుకున్న ప్రకారంగానే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఎవరైనా ఆ యొక్క ప్రభుత్వాన్ని గురించి విమర్శిస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళని చంపేయటం ఇవన్నీ జరుగుతుంది. మనం చూసాం, కర్ణాటకలో దిశ రవి అనే ఒక ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే ఆ అమ్మాయి పైన కేసులు పెట్టి అక్కడి నుంచి ఆమెను ఢిల్లీకి తీసుకెళ్ళి తీహార్ జైల్లో ఉంచడం జరిగింది. తీహార్ జైల్లో ఎవరిని పెడతారండి? ఉగ్రవాదుల్ని, కేంద్రానికి సంబంధించి ఎవరున్నా ఇతర దేశాలకి సహాయం చేస్తుంటే అలాంటి వాళ్ళని వాళ్ళని పెడతారు తప్ప, ఒక చదువుకుంటే ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయి దిశారవి, అమ్మాయి పేరు దిశారవి అంటారు, ఆ అమ్మాయి వ్యతిరేకంగా పోస్టులు పెడుతుందని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకుపోయి తీహార్ జైల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా.
అలా ప్రజల పక్షాన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల కొరకు కొట్లాడుతూ ఉంటుంది. ఇది గుర్తించుకొని మీరు ప్రజలకి సంక్షేమ పథకాలు మేలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ నడపాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఇంకా పోతే పవన్ కళ్యాణ్ ఆయన ఒక ఊసర బిల్లి లాంటి వ్యక్తి. యాక్చువల్గా నాకు కూడా ఆయన అభిమాన హీరో, నేను మాట్లాడకూడదు కానీ మాట్లాడక తప్పటం లేదు, మారవటం ఆయన నైజం. అలాగే అలాగే సనాతన ధర్మం అని ఇప్పుడు కొత్తగా ఎత్తుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన గతంలో చర్చిలో చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసే వ్యక్తి ఆయన. ఈరోజు అధికార దాహంతో సనాతన ధర్మం అని బీజేపీ కాళ్ళు మొక్కుతూ సనాతన ధర్మం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే విషయం చెబుతా ఉన్నాడు. ఈ సందర్భంగా రాష్ట్ర యువతకి, జనసేన నాయకులకు కూడా ఒకసారి నేను గుర్తు చేయదలుచుకున్నా, మీరందరూ కూడా మీరు నడిచే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, మీ ఏ వ్యక్తి వెనకాల మీరందరూ నడుస్తున్నారని ఒకసారి గమనించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అధికారం లేనప్పుడు ఆయన ఒక కరెంటు కానీ తగిలినట్టు ఊగి ఊగి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాడు, బీజేపీ గురించి మాట్లాడతాడు. ఈరోజు అదే బీజేపీ తెలుగుదేశంతో కూటమిలో ఉండి ఈరోజు కలిసిపోయి ఈ రాష్ట్ర యువతని గాలికి వదిలేసి మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు రెండు జాబులు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ సందర్భంగా నేను కూడా పవన్ కళ్యాణ్కి ఒకటి గుర్తు చేయదలుచుకున్నా, నాయన నువ్వు అధికారం లేనప్పుడు ఒక విధంగా, అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా ఊగిపోకుండా నీకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, సంపూర్ణమైన మద్దతు పలికారు. నీ సీట్లన్నీ కూడా నువ్వు గెలిచి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఆ పదవికి న్యాయం చేయమని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు. ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళ ఉద్యోగ అవకాశాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. నువ్వు మీరు ఏదైతే చెప్పారో అవన్నీ అమలుపరచాలని ఈ సందర్భంగా నేను కావాలి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. తప్ప.